దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. స్థానిక ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం నందు విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన భారీగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థికుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి ఎంతో వన్నె తెచ్చారని అన్నారు. ఉపాధ్యాయుల దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ వారి గురువులను, టీచర్గా ఉన్న వారిని, వారి గురువులను సత్కరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నేడు 3వ తరగతి చదివే విద్యార్థుల నుంచి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరూ క్రమం తప్పకుండా ఈ ఉపాధ్యాయ వేడుకల్లో పాల్గొంటున్నారని పేర్కొన్నారు. నేను 3వ తరగతి చదివే రోజుల నుంచి నేటి వరకు ఉపాధ్యాయ దినోత్సవంలో క్రమం తప్పకుండా పాల్గొంటున్నానని, నేడు మంత్రి హోదాలో కూడా పాల్గొనే అవకాశం వచ్చిందని పేర్కొన్నారు. జాతి దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమని అన్నారు. విద్యార్థుల ప్రవర్తనను ఆదర్శంగా తీర్చిదిద్దడం, చెడును అజ్ఞానాన్ని తొలగించే బాధ్యత ఉపాధ్యాయులదే అన్నారు. విద్యార్థుల్లో చైతన్యాన్ని, అవసరమైతే దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసేలా పెంపొందించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని సూచించారు. ఉపాధ్యాయుల పాత్ర తరగతి గదికే పరిమితం కాకుండా విద్యార్థులను విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి దోహదపడాలన్నారు. 90% మార్కులు సాధించడం కన్నా 70% మార్కులు వచ్చి సమాజానికి ఉపయోగపడేలా విద్యార్థులను తీర్చిదిద్దడం మంచిదన్నారు. ప్రపంచ స్థాయిలో ఉపాధ్యాయుల వృత్తి ఒకటే ఉన్నతమైన గౌరవమైనదిగా పేర్కొన్నారు.
కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఏదైతే భారత మాజీ రాష్ట్రపతి విద్యాధికుడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏదైతే ఉన్నారో ఉపాధ్యాయుడిగా ప్రారంభించి ఆ తర్వాత కాలంలో ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి ఆయన జయంతిని సెప్టెంబర్ 5ని మనమంతా కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. ఉపాధ్యాయ దినోత్సవం నాడు రెండు విషయాల్ని మనం గుర్తు చేసుకోవాలి. విద్యార్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే గురువులుగా ఉన్నటువంటి గురువులు వారి వారి గురువులను గుర్తు తెచ్చుకుని వారిని సన్మానించడం ద్వారా, వారిని గౌరవించడం ద్వారా మనకు ఎవరైతే విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారిని గౌరవించడం. రెండోది, ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనంతా కూడా మన తాలూకు బాధ్యతని ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మన బాధ్యతని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఈ సెప్టెంబర్ 5 అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను మిత్రులు. నేను చాలా ఇష్టపడేటువంటి రోజు. మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి, అది 3వ క్లాస్ కావచ్చు, 2వ క్లాస్ కావచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా సెప్టెంబర్ 5 నాడు నేను ఉపాధ్యాయ దినోత్సవంగా సందర్భంగా పాల్గొనలేనటువంటి సంవత్సరం ఒక సంవత్సరం కూడా లేదు. స్కూల్లో చదువుకున్నప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం, హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం, కాలేజీలో చదువుకున్నప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం, ఆ తర్వాత కాలంలో విద్యా సంస్థలకి, డిఎన్ఆర్ విద్యా సంస్థలకి జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా 13 సంవత్సరాలు ఉన్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయ దినోత్సవం. అవకాశం లేకపోయినా, ఊళ్ళో లేకపోయినా ఎక్కడుంటే అక్కడ గురువుని సత్కరించేటువంటి సంస్కారం అలవాటు నాకుంది. ఇవాళ మంత్రిగా ప్రప్రథమంగా ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొంటున్నాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ప్రత్యేకత ఏమైనా ఉంటే నేను మంత్రిగా పాల్గొంటాను. చాలా ఆలస్యమైంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. నాకు మీరు మాకు చెప్పాల్సినటువంటి వ్యక్తులు, మా దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు పెద్దగా మీ దగ్గర ఉండవు. అదే మీ వృత్తి మీద నా గౌరవం ఉంది. మీ వృత్తి కాదు, నా వృత్తి కూడా గతంలో అదే. నేను డిఎన్ఆర్ కళాశాలలో లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను. ఎంఏ చేసి, ఎంఎల్ఐ చేసి లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను. మా నాన్నగారికి నలుగురు సంతానం అంటే ముగ్గురు అక్కలు, నేనైతే మేము నలుగురు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి కుటుంబం మాది. నా అక్కల ముగ్గురు కూడా ఎంఏ బీఈడి చదివి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. నేను బీఈడి చేయకపోయినప్పుడు బీఈడి కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశాను. లైబ్రరీ సైన్స్ చేసి లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా వర్క్ చేశాను. మీ కారణంగా సమాజంలో మార్పులు రావాలి, మీ కారణంగా సమాజంలో చైతన్యం రావాలి. ఒక దేశ భవిష్యత్తు నిర్మాణంలో, ఒక జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుడిది, అధ్యాపకుడిది కీలకమైనటువంటి పాత్ర, కీలకమైనటువంటి భూమిక అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుని రాబోయేటువంటి రోజుల్లో ఆ విధంగా మనంతా కూడా ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్నారు ముందుకెళ్దామని ఈ సందర్భంగా అందరికీ చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ప్రపంచంలో తొలి గురువు తల్లి అయితే తర్వాతి గురువు టీచర్స్. మనకి ఒక వ్యక్తి జీవితంలో టీచర్ అవుతారు. ఈ గురువులు ప్రతి వ్యక్తి జీవితంలో పోషించే పాత్ర అమూల్యమైంది. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులను ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారో అలాగే గురువులు కూడా అదే విధంగా గుర్తుపెట్టుకుంటారు. మనకు తెలుసు, ఎంతోమంది గురువులు ఎంతోమంది జీవితాల్ని ప్రభావితం చేసి, ఇన్స్పైర్ చేసి, ఎలాంటి జీవితంలో ఉన్నా కూడా వాళ్ళని ఒక అత్యున్నతమైన స్థితికి తీసుకెళ్ళిన చరిత్ర, ఘనత టీచర్స్కి ఉంది. ఈరోజు మన రెండవ President of India Doctor Bharat Ratna Doctor Sarvepalli Radhakrishna గారి గుర్తు చేసుకుంటూ వారి హానర్లో చేసుకునే ఈ గురు పూజ దినోత్సవానికి హాజరవడం చాలా సంతోషంగా.